ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బిగ్ బాస్ సీజన్ 9 ఉత్కంఠభరితంగా సాగుతుంది. దీంట్లో వాళ్ళు ఈ సీజన్లో ప్రతి వారము అనూహ్య ట్విస్టులు, ఎలిమినేషన్లు జరుగుతున్నాయి. స్ట్రాంగ్ ప్లేయర్గా ఫీల్ అయ్యే కంటెస్ట్లు కూడా ఎలిమినేట్ అవ్వడం కూడా విశేషం. అలా గత వారం శ్రీజ దమ్ము షాకింగ్ ఎలిమినేషన్ కాగా, ఇలాంటి సీన్ ఈ వారం ఎలిమినేషన్తో చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ వారం మాత్రం ఎవరూ ఊహించిన విధంగా టాప్ 5 ఉంటారని భావించిన కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యారు. ఇంతకీ ఆ టాప్ కంటెస్టెంట్ ఎవరు, అసలు ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూద్దాం. ఈ రసవత్తంగా ఉందండి బిగ్ బాస్ 9. ఏమంటే ఇప్పటికి 6 వారాలు అయిపోయింది ఇంచుమించు. దీని ఎలిమినేట్ దశకు చేరుకునింది. చూస్తే గత వారం ఫైర్ స్టామ్ పేరుతో 6 మంది కంటెస్ట్లు వైల్డ్ కార్డ్ ద్వారా ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత హౌస్లో వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఎందుకంటే వైల్డ్ కార్డు వాళ్ళు ఎంట్రీ కాగానే బిగ్ బాస్లో ఒక విధంగా వచ్చింది. వాళ్ళు తిట్లు కావచ్చు, గేమ్స్ కావచ్చు, మధ్య ఒకరి మీద ఒకరు మాటలు కావచ్చు. ఇంకా దివ్యమాధురి వచ్చిన తర్వాత ఇంకా చెప్పలేము. ఆయన అహంకారము, ఆయన మాట్లాడే పద్ధతి అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ నాగార్జున గారు ఇట్లాంటి రీతు గారిని కావచ్చు, కానీ దివ్య మాధురి గారి పిక్కల్ అలాంటి వాళ్ళను కూడా బిగ్ బాస్లో పెట్టుకొని ఏం మెసేజ్ ఇస్తున్నారో ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. ఇంకా తర్వాత మనం చూసుకుంటే హౌస్లో వాతావరణం పూర్తిగా ఉంది. కంటెస్టెంట్ల ఆట తీరు ఊహించిన విధంగా మారడంతో నామినేషన్ ప్రక్రియ మరింత ఆసక్తికరంగా మారింది. ఈ బిగ్ బాస్ 9 మనం చూసుకుంటే ఈ ఎలిమినేషన్ టాప్ 5 కంటెస్ట్ అవుట్ అనేది కూడా మనకు తెలుస్తుంది. దీంట్లో ఎవరు వెళ్తారు ఏమనేది కూడా మనం చూస్తే ఈ వారం నామినేషన్లో మొత్తం 6 కంటెస్టెంట్లు నిలిచారు. వీరిలో తనుజ పుట్టస్వామి, సుమన్ శెట్టి, డీమాన్ పవన్, దివ్య నిఖిత, భరణి శంకర్, రాము రాథోడ్ ఉన్నారు. ఇది మనం చూసుకుంటే దివ్వెల మాధురి అహంకారానికి నాగార్జున బ్రేక్ ఇచ్చారు. ఇది షాకింగ్ తీర్పిచ్చిన ప్రేక్షకులు. ఎందుకంటే దివ్వెల మాధురి మీద నాగార్జున గారు కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. సోషల్ మీడియా పోల్స్ అంచనా ప్రకారం ఈ వారం టాప్ 5 టాప్ ప్లేస్లో తనుజ 32% ఓట్లతో ముందుంది. సుమన్ శెట్టి 25% రెండో స్థానంలో ఉండగా డీమాన్ పవన్ 15%, దివ్య నిఖిత 11% ఓట్లు సంపాదించారు. చివరి 2 స్థానాల్లో భరణి శంకర్, రాము రాథోడ్ 10% ఓట్లు సాధించారు. ఈ ఓటింగ్ సరళి చూస్తే భరణి శంకర్, రాము రాథోడ్లు ఇద్దరు ఎలిమినేషన్ జోన్లో ఉన్నారనేది కూడా మనకు తెలుస్తుంది. అయితే ఏదైనా పెద్ద ట్విస్ట్ జరిగితే వీరిలో ఒకరు మాత్రమే సేవ్ అవ్వడం సాధ్యమనేది కూడా భావిస్తున్నారు. ఇలా సమానమైన ఓటింగ్ రావడంతో ఈ వారకు ఏదైనా అద్భుతం జరిగితే తప్ప ఒకరు సేఫ్ కాలేరని, లేకపోతే ఇద్దరు ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందని బిగ్ బాస్కు మనకు అభిమానులు భావిస్తున్నారు.
ఇంకా చూసుకుంటే ఈ బిగ్ బాస్లో ఇప్పుడు రాను రాను జరుగుతుంది. ఎందుకంటే ఈ బిగ్ బాస్ 9 ఆరో వారంలో చూస్తే షాకింగ్ ఎలిమినేట్ జరిగినట్లు తెలుస్తుంది. ఈ వారం ఎలిమినేషన్లో భరణి శంకర్ షాకింగ్గా అవుట్ అయినట్లు తెలుస్తుంది. దీంతో కంటెస్టెంట్లు అందరూ షాక్లో పడ్డారు. వాస్తవానికి భరణి శంకర్ బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడం నుంచి అందరితో మంచిగా ఉన్నాడు. ఎక్కువగా ఆయన గేమ్లో ప్రభావం చూపించింది. తాను ఇతర కంటెస్టెంట్లు టార్గెట్ చేయకుండా బంధాలను ప్రాధాన్యత ఇస్తూ కారణంగానే ఎలిమినేషన్ జరిగినట్లు తెలుస్తుంది. ఇప్పుడు తన ఎమోషన్లు బయటకు పెట్టకుండా జాగ్రత్తగా గేమ్ ఆడిన భరణి బిగ్ బాస్ టైటిల్ విషయాన్ని పక్కన పెట్టిన టాప్ 5లో ఉండి క్వాలిటీని కలిగినట్లు భావిస్తున్నాడు. వేరే వైపు వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన దివ్యాతో భరణి మధ్య బంధం పెరిగింది. దివ్య ర్యాంకింగ్ ప్రకారం ముందు నిలిచారని టార్గెట్ చేయడం ప్రారంభించగా భరణి తన ఫ్రెండ్స్తో ఉండే ఆలోచనలో మిగిలిన ఆటగాళ్ళను సరిగా టార్గెట్ చేయలేదు. దీనివల్ల ప్రేక్షకులు అసహనం వ్యక్తం చేశారు. అలాగే తనుజాతో మొదట్లో నుంచి బ్యాండింగ్ చూపిన భరణి దివ్య రాకతో తాను టాప్గా ఫీల్ అవడం హౌస్లో అయోమయ పరిస్థితులు క్రియేట్ అయినాయి. ఇంకా చూస్తే ఈ బిగ్ బాస్ 6 వారాలు కంప్లీట్ అయిందండి. దీంట్లో ఓటింగ్తో తుక్కు రేగొడుతున్న తనుజ, డేంజర్ జోన్లో టాప్ 5 కంటెస్టెంట్స్. ఇప్పుడు తనుజ బాగానే రేటింగ్లో ఉంది. ఈ వాస్తవానికి భరణి గేమ్ ప్లేపై ఇతర కంటెంట్ల ప్రభావం చాలా ఉంది. ముఖ్యంగా దివ్యాను రక్షించడానికి భరణి గేమ్ ఆడడం మానేశారు. పైగా ఆమెకు సహాయం చేసే ప్రయత్నంలో ఉండడం ప్రేక్షకులు ఆ బాడీని నచ్చినట్లు లేదు. దీంతో అతన్ని ఓట్స్ తగ్గించారని కూడా చెప్పవచ్చు. అలాగే భరణి గేమ్ పద్ధతిలో పెద్దగా మార్పు లేకపోవడం, ఇతరులపై ఎక్కువ ఆధిపత్యం చూపకపోవడం, బంధాలపై ఎక్కువ దృష్టి పెట్టడం వలన భరణి ప్రేక్షకుల ఓట్లతో తమకు తక్కువ పొందారు. ఫలితంగా భరణి ఎలిమినేట్ అయినట్లు తెలుస్తుంది. ఇలా ఈ వారం Bigg Boss father Bharani eliminate అయినట్లు తెలుస్తుంది. చూడండి, ఈ భరణి గారు మంచి అతనే, కానీ ఎలిమినేట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇది బిగ్ బాస్ సీజన్ 9లో ఉత్కంఠ భరితంగా సాగుతుంది. 6 వారాలు కంప్లీట్ అయినాయి. ఈ 6 వారాల్లో కూడా మన జబర్దస్త్ ఇమ్ము, తనుజ వాళ్ళిద్దరి మధ్య ఉండడం మంచిగా ఉండదు కూడా నడుస్తుంది. ఇంకా దివ్వెల మాధురి రావడం వచ్చిన కాడి నుంచి ఈ ఉత్కంఠ జరుగుతుంది. దీంట్లో ఏమంటే అన్ని షాకింగ్లు, ఎలిమినేషన్ మొత్తం కూడా జరుగుతుంది. ఈ బిగ్ బాస్ 6వ వారం ఎలిమినేషన్ సమయం దగ్గర పడింది. 5 వారాల తర్వాత ఆట తీరులో మరింత మార్పులు వచ్చాయి. ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ ఎంట్రీల తర్వాత తలలు పట్టుకుంటున్నారు ఆడియన్స్. ఆట కాకుండా కొట్లాటే ముఖ్యమైనట్లు ప్రవర్తిస్తున్నారు. ప్రతిదానికి గొడవ పెట్టుకుంటే స్క్రీన్ స్పేస్ దొరుకుతుంది అన్నట్లుగా బిహేవ్ చేస్తూ జనాలను ఇసుగు పెట్టిస్తున్నారు. ప్రతిదానికి రచ్చే. ఏమిటంటే ఈ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీల తర్వాత ఊహించిన ఫలితాలు వచ్చేసినాయి. ఏమిటంటే ఇప్పుడు బిగ్ బాస్ ఆరో వారం ఎలిమినేషన్పై ఉత్కంఠంగా భరణి సాగుతుంది. ఈ సీజన్లో ప్రతి వారం ఊహించిన ట్విస్టు ఎలిమినేషన్లు జరుగుతున్నాయి. ముఖ్యంగా గత వారం శ్రీజ ఎలిమినేట్ బయటకు రావడం అందరినీ షాకు గురి చేసింది. ఆమె ఎలిమినేషన్ ఆన్ ఫెయిల్ అంటూ నెట్టింట కామెంట్స్ వర్షం కురిపించారు. ఇప్పుడు మరో షాకింగ్ ఎలిమినేషన్ జరిగినట్లు తెలుస్తుంది. ఆరో వారంలో నామినేషన్లు 6 కంటెస్టెంట్స్ ఉన్న సంగతి తెలిసిందే. వీరందరి మధ్య పోటీ పోటీగా ఓటింగ్ జరుగుతుంది. గత వారం ఊహించిన విధంగా శ్రీజ ఎలిమినేషన్ జరగగా ఇప్పుడు కూడా బిగ్ ట్విస్ట్ చోటు చేసుకున్నట్లు సమాచారం. ఈ వారంలో రాము రాథోడ్, డిమాస్ పవన్, తనుజ, భరణి, దివ్య, నిఖిత, సుమన్ శెట్టి ఈ ఆరుగురుకు నామినేట్ కాగా ఇందులో మొదటి నుంచి అత్యధిక ఓట్లతో తనుజ ముందు స్థానంలో దూసుకుపోయింది. ఆమె తర్వాత మిగిలిన ఐదుగురి మధ్య పోటీ సాగింది. దీంతో చివరి వరకు ఎవరు ఎలిమినేట్ కాబోతున్నారు అనేది తెలిసింది. భరణి ఎలిమినేట్ అయినట్లు కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే రాము రాథోడ్, భరణి డేంజర్ జోన్లో ఉన్నట్లు కూడా ప్రచారం నడిచింది. అయితే తనుజ సెకండ్ సేఫ్ జోన్లో డీమాన్ పవన్ ఉండగా తర్వాత సుమన్ శెట్టి ఉన్నారు. ఇక్కడ భరణి, దివ్య, రాము రాథోడ్ మధ్య గట్టి పోటీ నడిచింది. ఇప్పుడు ఊహించిన విధంగా భరణి ఎలిమినేట్ అయ్యాడనేది కూడా నెట్టింట టాక్. ఇది ప్రతి ఒక్కటినండి బిగ్ బాస్ 9లో అంత ట్విస్ట్లు ఒకటొకటి కాదు. Bigg Boss shocking elimination, folk singer కాదు, ఆ స్ట్రాంగ్ కంటెంట్ బయటకు రావడం, భరణి బయటకు రావడం కూడా ఈ వారం మనము చూసినాం. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి.